I see a number
Number
C T T P C.
C T T P C.
Open your mobiles, check. మీది PAN Card అయినా ఉండొచ్చు, ఆధార్ నెంబర్ అయినా ఉండొచ్చు.
చెప్పే అక్షరాలు కానీ ఆ నెంబర్స్ కానీ ఎవరి ఎవరి దగ్గర ఎవరికి సంబంధించిన ఉన్నాయా?
C T T P C
C T T P C
four eight four Z E.
four eight four Z. It's PAN card number మా మామూలుగా.
That person have a calling,
దేవుని యొక్క పిలుపు మీ జీవితం పైంది.
heavy calling.
చాలా బలమైన దేవుని పిలుపు మీ జీవితం పట్ల ఉంది. Wow bro Sunil, hallelujah.
There is a heavy calling over your life.
బలమైన దేవుని యొక్క పిలుపు నీ జీవితం పై ఉంది.
God is going to use you mightily.
దేవుడు బహు గొప్పగా నిన్ను వాడుకొనబోతున్నాడు.
Mightily.
బహుబలంగా దేవుడు నిన్ను వాడుకొనబోతున్నాడు.
Now he is going to have an encounter.
ఆమేన్. దేవుని యొక్క ఒక ఎన్కౌంటర్ సంధింపు జరిగింది.
హల్లెలూయా. నేను మోసుకుంటున్నటువంటి, నేను క్యారీ చేస్తున్న అభిషేకం నీ మీదకి వచ్చేసింది. నీ మీద దేవుని యొక్క పిలుపు ఉంది. నీ పరిచర్లో ఎక్కువగా స్వస్థతలు జరగబోతున్నాయి, స్వస్థతలు జరగబోతున్నాయి. దేవుడు స్వస్థ,
Prophetically, he is going to be a prophet. Prophetically. Great prophet.
ప్రవచనాత్మకంగా స్వస్థత.
Great prophet.
గొప్ప ప్రవక్త, not a little prophet. నేను ముద్దుగా పిలుస్తుంటాను లిటిల్ ప్రాఫెట్ అని, ముద్దుగా పిలుస్తూ ఉంటాను. Great prophet, glory to God. Even అతనికి తెలియదు PAN Card నంబరు, ఆయనకు తెలియదు PAN Card నంబర్. చూసి చెక్ చేసుకుంటే PAN Card నంబర్ కరెక్ట్. చాలా చాలా శక్తివంతమైన పరిచర్య నువ్వు చేస్తుండడని నేను చూస్తూ ఉన్నాను, నేను చూస్తున్నాను. ఎలీషా చూసి చెప్పాడు కదా ఫ్యూచర్, ఎలీషా హజాయేలు గురించి చెప్పాడు కదా. ఇది పాజిటివ్ వేలో అనమాట. దేవుడు చూపిస్తున్నాడు ఫ్యూచర్లో నీ పరిచర్య గంభీరంగా గొప్పగా ఉండబోతుంది.
Now he will have.
ఇప్పుడు రెండు మూడు దేవునితో ముఖాముఖి అనుభవాలు వచ్చేసాయి ఇప్పుడు ఈ ఈ ఈ సీజన్లో. మీరు తర్వాత అడిగి కనుక్కోండి, చెప్తాడు.